పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది ఇక్కడికి వచ్చినప్పుడు మీకు ఒక జిల్లాల వారిగా మీరు ఒకసారి చూస్తే ఇది ఇంట్రెస్టింగ్ డేటా హైపర్ టెన్షన్ మొత్తం పంతొమ్మిది లక్షల డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది మందికి వస్తే మేల్ వచ్చి ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల ఏడు మంది ఫిమేల్ పదకొండు లక్షల నలభై వేల ఏడు వందల డెబ్బై రెండు రీజన్ మనం ఒకసారి అనలైజ్ చేస్తే నేను రఫ్గా అనలైజ్ చేశాను ఇంకా డిపార్ట్మెంట్ చేయాలి రఫ్గా అనలైజ్ చేశాను మగవాళ్ళకి హైపర్ టెన్షన్ తక్కువ ఉంది మీరు ఆడవాళ్ళకి హైపర్ టెన్షన్ వేస్తున్నారు కాదు నేను మీరు వేస్తున్నారు వాళ్ళు పెట్టడం లేదు వాళ్ళని మీరు అన్ని ఇబ్బందులు పెట్టి వాళ్ళకి హైపర్ టెన్షన్ వస్తూ ఉంది ఇది ఆ ఎన్విరాన్మెంట్లో వచ్చే సమస్య కుటుంబ వ్యవస్థలో వచ్చే సమస్య అదే మరిగా వేరియస్ కారణాల వల్ల లేడీస్ ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నారు మగవాళ్ళకంటే లేడీస్ ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నారు నెక్స్ట్ అది కూడా కోనసీమ నెంబర్ వన్ కాకినాడ ఎన్టీఆర్ ఏలూరు కృష్ణా వెస్ట్ గోదావరి తక్కువ ఉండేది ఏఎస్ఆర్ సార్ అక్కడ ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా ఉన్నారు ఇప్పటికి వాళ్ళకి ఆ ప్రాబ్లం అసలు లేవు నెక్స్ట్ ఇక్కడ డయాబెటీస్ చూస్తే పదకొండు లక్షల పదమూడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది మేల్ ఐదు లక్షల అరవై ఒక్క వేల నూట తొంభై ఆరు ఉంది ఫిమేల్ ఐదు లక్షల యాభై రెండు వేల ఏడు వందల అరవై ఏడు మోర్ఆర్లెస్ ఈక్వల్ వాట్ ఈస్ ది రీజన్ ఇక్కడ ఫుడ్ హ్యాబిట్స్ ఎక్కడైతే రైస్ ఎక్కువ తింటారో కార్బోహైడ్రేట్స్ కన్జంప్షన్ కానీ ఫుడ్ హ్యాబిట్స్ కానీ మీరు చూస్తే గుంటూరు ఎన్టీఆర్ కృష్ణా ఈస్ట్ తిరుపతి నెల్లూరు ఏలూరు ప్రకాశం ఈ జిల్లాలు మళ్ళీ మండం చూస్తే తక్కువ సత్యసాయి తక్కువ కర్నూలు అనకాపల్లి నంద్యాల్ విజయనగరం అనంతపూర్ అన్నమయ్య రీజన్ ఇక్కడికి వచ్చినా కూడా మళ్ళా శ్రీకాకుళం రీజన్ మనం చూస్తే ఎక్కడైతే బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ డిఫరెంట్ రాగి జొన్న సజ్జ కొర్రలు ఇవి తింటున్నారు కాబట్టి డయాబెటీస్ తక్కువ ఉంది ఇది క్లియర్ మన వారసత్వంగా వచ్చే హ్యాబిట్స్ వల్ల అలవాట్ల వల్ల ఈరోజు డయాబెటీస్ వచ్చే పరిస్థితి వచ్చింది నెక్స్ట్ హైపర్ టెన్షన్ డయాబెటీస్ బోత్ మనం చూస్తే ఇక్కడ రెండు వచ్చేది మగవాళ్ళకే ఎక్కువ వస్తున్నాయి అంటే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల ఈ రెండు వచ్చినప్పుడు ఇరవై లక్షల డెబ్భై ఎనిమిది వేలలో తొమ్మిది లక్షల యాభై నాలుగు వేలు మగవాళ్ళు ఆ రేషియో ప్రకారం ఆడవాళ్ళకు పదకొండు లక్షల ఇరవై రెండు వేల ఎనిమిది వందలు వస్తుంది ఈ కూడా డిస్ట్రిక్ట్స్ మళ్ళీ మనం అనుకున్న ప్రకారమే ఈ రెండు కూడా రాయలసీమలో కరువు జిల్లాల్లో లేకుంటే ఉత్తరాంధ్రలో తక్కువ ఉంది ఎక్కడైతే బాగా అభివృద్ధి చెందిన ప్రాంతంలో రైస్ హ్యాబిట్స్ కానీ ఫుడ్ హ్యాబిట్స్ కానీ లేకపోతే లైఫ్ స్టైల్స్ వల్ల పెరిగే పరిస్థితి వచ్చింది నెక్స్ట్ ఇది ఇవి చేసినప్పుడు ఇవన్నీ కూడా మన వాళ్ళు చేసింది ఇరవై రెండు ఇరవై మూడు టు ఇరవై నాలుగు ఇరవై ఐదు వైద్య సేవ డిస్టిక్ట్ వైజ్ బర్డ్ అండ్ ట్రీట్మెంట్ ఇవన్నీ కూడా తయారు చేశారు నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు కార్డియో డిసీజ్ అది ఎన్సీడి సర్వే ఇది డిపార్ట్మెంట్లో తీసుకున్న డేటా రెండు లక్షల అరవై ఒక్క వేల వంద మంది మొత్తం కార్డియో డిసీజ్ వచ్చిన వాళ్ళు ఉండేవాళ్ళు ఇందులో మేల్ ఎక్కువ ఒక లక్ష అరవై ఒక్క వేల ఏడు వందల ముప్పై నాలుగు ఫిమేల్ తొంభై తొమ్మిది వేల మూడు వందల అరవై తొమ్మిది అరవై ఆరు దీంట్లో కూడా ఆడవాళ్ళల్లో ఆర్ట్ డిసీజెస్ తక్కువ వస్తున్నాయి మగవాళ్ళకి ఎక్కువ వస్తున్నాయి దానికి కూడా వాళ్ళకు ఎండ్యూరింగ్ కెపాసిటీ ఎక్కువ ఉండడం కానీ సమహవ్ ఆ రెసిస్టెన్స్ కానీ వాళ్ళకి తక్కువ ఉన్నాయి ఇక్కడ ఎక్కువ వస్తున్నాయి ఇక్కడ కూడా ఎన్టీఆర్ నంద్యాల్ గుంటూరు ఇక్కడ హిస్టారికల్ రీజన్స్ కూడా అనలైజ్ చేయాల్సిన అవసరం ఉంది దిస్ ఆర్ ఆల్ ది డిస్ట్రిక్ట్స్ డ్రా ప్రియారిటీ నెక్స్ట్ ఇక్కడ వచ్చినప్పుడు క్యాన్సర్ డిసీజెస్ మీరు చూస్తే ఒక లక్ష పంతొమ్మిది వేల మూడు వందల తొంభై ఏడు ఉన్నాయి దీంట్లో ఫిమేల్ ఎక్కువ ఉన్నారు మళ్ళీ మేల్కి వచ్చే నలభై ఆరు వేల వందల డెబ్బై రెండు మేల్ ఫిమేల్ డెబ్బై రెండు వేల ఏడు వందల ఇరవై ఐదు మందికి ఫిమేల్కి వస్తూ ఉంది దీనికి కారణం కూడా మనం చూస్తే నాకు అనిపించేది బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువ లేడీస్కి వస్తూ ఉంటుంది అందుకే ఎక్కువ మంది ఇక్కడ లేడీస్ ఉన్నారు ఇది కూడా కాకినాడ విజయనగరం శ్రీకాకుళం గుంటూరు వైజాగ్ ఈ విధంగా అన్ని జిల్లాల్లో ఎక్కడ చూసినా కూడా మన్యం లాస్ట్లో ఉంది వాళ్ళకి నేచురల్ ఫుడ్ కానీ నేచర్ కానీ దట్ ప్లస్ పాయింట్ ఇంకా పొల్యూషన్ తక్కువ ఉంది అక్కడ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి